మల్లలో ఉన్నటువంటి సమ్మక్క సారలమ్మ జాతరకు నేను, మా స్థానిక ఎమ్మెల్యే పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు గారు చందలింగయ్య గారి యొక్క విజ్ఞప్తి మేరకు చంద వంశస్థులు నిర్వహిస్తున్నటువంటి రెండు సంవత్సరాలకు ఒకసారి ఘనంగా నిర్వహించేటువంటి సిర్రమల్ల జాతరకు హాజరవడం జరిగింది. నా చిన్నతనం నుంచి కూడా ఈ జాతర గురించి చాలా సార్లు చాలా గొప్పగా విన్నాము, కానీ ఎక్కువగా రాలేకపోయినాము. ఈసారి మరి ఒక మంత్రిగా, మంత్రి హోదాలో ఆదివాసీ బిడ్డలుగా ఈ యొక్క జాతరకు రావడం మాకు చాలా గర్వంగా ఉంది. ఒక దిక్కు నిన్నటి నుంచి మినీ మేడారం కూడా మేము అక్కడ ములుగు జిల్లాలో సమ్మక్క సారలమ్మ జాతర నిర్వహిస్తున్నాం. అక్కడ అంటే గతంలో ఎట్లుండంటే అక్కడ పెద్ద జాతర ఉన్నప్పుడు ఇక్కడ చిన్న జాతర ఉండేది. ఇక్కడ కూడా రెండేళ్లకు ఒకసారి పెద్ద జాతరగా చిర్రమల్లలో మరి ఇక్కడ మన చంద వంశస్థులు ఆదివాసీ పూజారులు నిర్వహించుకుంటా ఉంటారు. వారికి గతం నుంచి కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటి అంటే నిధులు రాకపోయేది. కానీ ఈసారి మరి ఐటీడీఏ నుంచి కూడా కొద్దిగా ప్రత్యేకంగా నిధులు ఇవ్వాలని మేము కోరి కొంత వారిని కూడా సహకారం అడగడం జరిగింది. రాబోయే కాలంలో ఒక ప్రణాళిక పెట్టుకొని తప్పకుండా సిర్రమల్ల జాతరను కూడా ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లా, నూతన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఒక మంచి ప్రసిద్ధిగాంచినటువంటి సమ్మక్క సారలమ్మ దేవాలయంగా మరి ప్రకృతి వనదేవతల యొక్క విశిష్టతను ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ ప్రకృతిని, ఈ చెట్లను కాపాడుతూనే వచ్చిపోయేటువంటి భక్తులకు మంచి సౌకర్యాలు కలిగించే విధంగా అభివృద్ధి పదంలో తీసుకెళ్తామని తెలియజేస్తూ ఇక్కడ సిర్రమల్లకు వచ్చినటువంటి భక్తులందరికీ కూడా మరి ఆ సమ్మక్క సారలమ్మ దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థించడం జరిగింది.
ఈరోజు మొన్నటి నుంచి ప్రారంభమైనటువంటి చిర్రమల్ల సమ్మక్క సారక్క జాతర సందర్భంగా ఈ రోజున చిర్రమల్లకు మన రాష్ట్ర మంత్రివర్యులు ఆదివాసీల ముద్దుబిడ్డ మరి దనసరి సీతక్క గారు మన ప్రాంతానికి రావడం చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. వారికి పినపాక నియోజకవర్గ ప్రజల తరఫున ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇప్పుడు సీతక్క గారు చెప్పినట్టుగా మరి చిర్రమల్ల సమ్మక్క సారక్క జాతర అభివృద్ధి విషయంలో కూడా తప్పనిసరిగా ప్రభుత్వ సహకారం ఉంటుందని చెప్పినారు. ఇక్కడ ఈ డెవలప్మెంట్ సమ్మక్క సారక్క టెంపుల్ విషయంలో డెవలప్మెంట్కి సంబంధించి స్థానిక ఎమ్మెల్యేగా మరి సందాలింగయ్య గారు చెప్పిన కోరిక మేరకు మరి సీతక్క గారి దృష్టికి తీసుకెళ్లి ఈ సమ్మక్క సారక్క దేవాలయం చిర్రమల్ల అనాదిగా వస్తా ఉంది. చందా వంశీయులు ప్రతి సంవత్సరం కూడా వేలాది మంది భక్తులు వచ్చేటటువంటి ఈ జాతరను కూడా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఘనంగా జరిగే దానికోసం అన్ని ఏర్పాటు కల్పించే దానికోసం కూడా మా తోడు అండ ఉంటుందని చెప్పేసి ఇప్పుడే మన మంత్రి గారు సీతక్క గారు చెప్పారు. తప్పనిసరిగా ఈ గుడి డెవలప్మెంట్ విషయంలో ఇక్కడ ఉన్నటువంటి సమస్యల్ని మంత్రి గారు సీతక్క గారి దృష్టికి తీసుకెళ్లి మరి ఈ యొక్క సమ్మక్క సారక్క జాతర జరిగే ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లడానికి నా వంతు కృషి చేస్తానని చెప్పేసి స్థానిక ఎమ్మెల్యేగా నేను తెలియజేసుకుంటూ ఈ సమ్మక్క సారక్క జాతరకు పిలవగానే విచ్చేసినటువంటి సందాలింగయ్య గారు వారి కమిటీ వారు చెప్పింది తడుగా వెంటనే వచ్చినటువంటి మరి గౌరవ మంత్రి గారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు, మన ఆదివాసుల ము- ముద్దుబిడ్డ మన సీతక్క గారికి మరొక్కసారి ఈ సమ్మక్క సారక్క జాతర తరపున, పినపాక నియోజకవర్గ ప్రజల తరపున వారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.